Welcome to our channel. November నెలలో బాగా అద్భుతమైన యోగాలు రాబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. గ్రహాల సంచారం ప్రకారం నవంబర్ నెల చాలా కీలకమైన నెల. సంపదకు, శ్రేయస్సుకు, కళలకు, అందానికి, ఫ్యాషన్ రంగాలకు కారణమయ్యే శుక్రుడు నవంబర్ 2వ తేదీన తులారాశిలో సంచారం చేస్తాడు. అదే నెల 25వ తేదీ వరకు రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు రాక్షసుల గురువు, కానీ మానవులకు సంపదను ప్రసాదిస్తాడు. అనుకున్న పనులు విజయం సాధించడం తోడవుతుంది. తులారాశిలో సంచారం చేయడం వల్ల ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. తులారాశి వారు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మాట్లాడే తీరు చాలా బాగుంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. దాంపత్య జీవితం గతంలో కంటే ఇప్పుడు బాగుంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులు పరిస్థితి గతంలో కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది. కెరీర్ పరంగా కూడా ఉద్యోగస్తులకు ఊహించిన రీతిలో లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు ఈ సమయంలో ఈ రాశి వారికి అదృష్టం అద్భుతంగా ఉంటుంది. గతంలో ఇక రాదు అనుకున్న డబ్బు తిరిగి అందుతుంది. ప్రయాణాలు చేయటం వల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సంపద కూడా అనూహ్యంగా పెరుగుతుంది. డబ్బు రావడానికి అనేక మార్గాలు దొరుకుతాయి. మీరు కనిపించిన రీతిలో కూడా డబ్బు వచ్చేస్తుంది. మకర రాశి వారికి కూడా ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు వస్తాయి. ఆదాయం భారీగా పెరుగుతుంది. కెరీర్ పరంగా మంచి విజయాలు సాధిస్తారు. మానసికంగా ఎదురవుతున్న ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. శుక్రుని వల్ల అందలం ఎక్కుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. ఊహించిన రీతిలో ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కెరీర్ పరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.